నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్ నాగోల్ బండ్లగూడ. పీట వేసిందండి, మర్యాద పెంచింది, పీట వేసింది, పీట మీద కూర్చున్నాను. చీరలు చాలా బాగున్నాయి. కింద కూర్చుంటే ఎక్కువ బాగా చూడలేకపోతున్నానని పీటకి కూర్చున్నానండి. ఏం కాదు, కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది, సరే ఎందుకైనా మంచిది లేని ముందు జాగ్రత్తగా చిన్న స్టూల్ వేసుకుని స్టూల్ మీద కూర్చున్నాను. ఎలా కూర్చున్నా మనకి కావాల్సింది చీరలు. ఇప్పుడు నేను కట్టుకున్న రామాంగోల్ నుంచి మొదలెడితే ఆమె కట్టుకున్న చందేరి. ఇంకోసారి లక్ష్మి మీద కూడా కోపం వచ్చింది, నేను కొన్న చందేరి మీద ఈ కలర్ బాగుంది.
అప్పుడు రాలేదు.
చూసా, నాకు ఏదో కలర్ అంట కట్టేశారు, వాళ్ళేమో మంచి కలర్లు ఉంచుకున్నారు చూడండి.
అయ్యయ్యో!
చాలా బాగుంది కలర్,
అప్పుడు రాలేదు. తర్వాత వచ్చింది.
కానీ బాగుంది కలర్. అంటే నేను డార్క్ ఎక్కువ కడుతున్నాను కాబట్టి ఒకవేళ ఉన్నా తీసుకోపోదునేమో కానీ
పర్వాలేదు. మీ దగ్గర మళ్ళీ ఉన్నాయి కదా కలర్స్ తీద్దాము. ఒకటి తీద్దాము, ఒకటి తీద్దాం.
కలర్స్ ఒకసారి చూద్దాం. లాస్ట్ టైం నేను అది మర్చిపోయాను, దాని రెస్పాన్స్ ఎలా వచ్చింది? మనం లాస్ట్ టైం చందేరి నేను పక్కన పెట్టేశాను అన్నాను కదా, బాగున్నాయి అన్నారు అందరూ.
ఏ మనము ఎస్ మొత్తం అయిపోయినాయి. మొత్తం అయిపోయినాయి.
బాగున్నాయండి అవి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకటి కట్టేశాను. చక్కగా లైట్ వెయిట్ ఉన్నాయి, ప్లస్ మెత్తగా కూడా ఉంది లక్ష్మి.
అవును.
ఫ్యాబ్రిక్ కూడా ఈ సమ్మర్కి మనకి చాలా బాగుంది.
ఇంకా కూడా అడిగిన కలర్సే మన దగ్గర ఇంకా నా ప్రాబ్లం అర్థమవుతుంది కదా, సేమ్ అడిగిన కలరే అడగటం వల్ల <chuckles>
అదే ఇంకా అందుకే చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను కట్టుకున్న రామాంగో లాంటివన్నీ ఆపేసి, కానీ ఇందులో కూడా భలే కలర్స్ వచ్చేస్తాయండి. నాకు ఎందుకో గ్రీన్ ఇష్టమని ఇలా తీసుకున్నాను నేను, కాకపోతే ఇందులో చాలా మంచి కలర్స్ వచ్చాయి.
డిజైన్ కూడా ఇంకో వేరే డిజైన్ ఉందండి.
రామాంగో ఇంక నేను వీడియోలు పెట్టట్లేదు. ప్యూర్ బెనారస్ లైట్ వెయిట్ పట్టు శారీస్ చాలా కలెక్షన్ ఉంది. మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ లక్ష్మితో మాట్లాడుకుని తీసుకోవచ్చు. ఇంకా అవి మనం మానేద్దాం ఇంకా, ఎందుకంటే చాలా కొత్త కొత్త వెరైటీస్ వచ్చేస్తాయి కదా, అవి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా బాగుంది. మరి వీడియోని మీరు స్కిప్ చేయకండి, డైరెక్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం.
ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ఇవాళ?
ఇవి సేమ్ అండి, 2850 నుంచి మన మార్కు <chuckles> లాస్ట్ దీని వరకు 7 చేంజ్ వరకు ఉన్నాయండి.
5, 6 అలా 7 చేంజ్ వరకు.
7 చేంజ్ వరకు అన్నీ అండి.
అదేలేండి, ఇంకా అన్ని బడ్జెట్లు మనకి ఇది
అంటే ఒకటే వీడియోలో ఎవరికి కావాల్సింది వాళ్ళు చూసుకుంటారు కదండి.
అదేలే, అంతే కదా. ఎందుకంటే ఒక్కొక్క బడ్జెట్ ఇది కొంచెం యంగ్ జనరేషన్కి బాగుంటుంది.
అది అదే చాలా. ఇది క్రష్ టిష్యూలో కూడా అండి, ఇంకా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. టిష్యూ వచ్చేసండి ఇది.
కానీ మెత్తగా బాగుంది, చాలా బాగుంది.
చాలా మెత్త సాఫ్ట్ ఉంటుందండి ఇది వచ్చేసి.
మిర్రర్ వర్క్ వచ్చింది, చక్కగా లేస్ వచ్చింది. టిష్యూ అని అంటున్నారు కానీ నేను అమెరికాలో ఉన్నప్పుడు వీళ్ళు టిష్యూ టిష్యూ అని పంపిస్తే నేను అనుకున్నానండి కొంచెం ఏమైనా బిరుసు ఉంటుందేమో అంటున్నాను, కానీ తక్కువ క్వాలిటీలో కూడా టిష్యూ చాలా బాగుంది.
చిన్న లేస్ లాగా ఇచ్చేసి. అవునండి. అవును, చాలా బాగా వచ్చిందండి.
తక్కువ క్వాలిటీ కాదు, ఐ మీన్ తక్కువ ధర నుంచి ఇక ప్యూర్ అయితే సరే సార్ అనుకోండి, చాలా బాగుంటున్నాయి, మెత్తగా హాయిగా ఉంటున్నాయి, చక్కగా మిర్రర్ వచ్చి
అవును అవునండి. ఇది చూసారు కదా, ఇప్పుడు మనకి ఎటువంటి గుచ్చుకోవటం కానీ ఏం లేదండి, అసలు నీట్గా ఉంది.
బాగుందమ్మా ఇది. దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి మనకి లైన్స్ ఇట్లా ఇట్లా టిష్యూ బనారస్ బ్లౌజ్ వచ్చిందండి, చిన్న స్ట్రైప్ లైన్స్.
అచ్చా, కొంచెం మనకి డిజైనర్ బ్లౌజ్ లా వచ్చింది, బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇది వచ్చేసి మనకి 2750 అండి. ఇవి 2750
2750 మీకు 2750 రూపాయలకు వస్తాయండి. మరి మాకేమైనా డిస్కౌంట్ ఉందా దీని మీద?
ఉందండి, 10%.
మన తప్పదు, 10% ఇష్టం లేదండి.
<chuckles> అయ్యో
ఎలా పెట్టిందో మొహం చూసారా?
10% డిస్కౌంట్ ఉందండి. వాళ్ళ గొడవ మనకి ఎందుకు, మనకి ఎంత తగ్గింది అనేదే కావాలి.
10% అండి.
మేము ఇంక నేను నీ తరపున ఉండనమ్మా, మా సబ్స్క్రైబర్ల తరపునే ఉంటాను.
తప్పకుండా అండి, వాళ్ళ తరపునే ఉండాలండి, అంతే, మా తరపున వద్దండి.
ఎందుకంటే అది ఒక మంచి చీరను మనం అప్ చెప్పాలి.
అంతే అంతే.
2750 ఉందండి. సరదాగా మనందరం ఫ్యామిలీ కాబట్టి ఇలా మాట్లాడని ఏమనుకోవద్దు.
<laughs>
ఇవి మనకి ఏంటంటే 10% డిస్కౌంట్ వస్తుంది, ఎప్పట్లాగా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
అవునండి, కలర్స్
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది లక్ష్మి కదా, చాలా బాగుంది.
చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా బాగుంది.
మొన్న సఖీ షోరూమ్ లో కూడా పీట వేసారండి.
కలర్స్ కూడా ఒకటి డిఫరెంట్గా వచ్చింది.
ఈ మధ్యన పీట వేస్తున్నారు నాకు, అంటే ప్రమోషన్ వచ్చింది అనమాట.
<laughs> అంటే ఒకట్లేండి, కంటిన్యూగా ఇట్లాగా మీరు చాలా షూట్ చేస్తారు కదండి, బ్యాక్ చాలా ప్రాబ్లం వస్తుంది.
బ్యాక్ పెయిన్ వస్తుంది.
మేము మీరు వస్తే కూర్చునేది 2 ఎపిసోడ్స్కి, మేము తర్వాత కూర్చోం కదండి, కింద ఇట్లా కూర్చోలేము కదా.
అవునవును అవునవును, నేను కంటిన్యూ కూర్చుంటాను.
మీరేమో కంటిన్యూ కూర్చొని చేయాలి కదా.
సాధారణంగా అయితే నేను యోగా చేస్తాను కాబట్టి కింద అవలేలుగా కూర్చుండిపోతానండి, నాకు ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఈ మధ్యన ఎందుకైనా మంచిది జాగ్రత్త తీసుకుంటాను అనిపించింది.
చాలా బ్యాక్ పెయిన్ వస్తుందండి సపోర్ట్ లేకుండా కూర్చోటే.
ఎందుకంటే మేము షూట్ చేసినప్పుడు ఒక్కొక్క షూట్ మీద మేము ఇంచుమించు గంట సేపు ఉండాల్సి వస్తుంది.
అవును, గంట ఏంటండి, కొన్నిటికి గంట పైన పడుతూ ఉంటుంది.
ఎందుకైనా మంచిదని పీట వేసేయమన్నాం. నెక్స్ట్ అమ్మా, ఇది కూడా బాగుంది.
మనకి క్రేఫ్లోనేనండి ఇది.
ఫ్లోరల్ వచ్చి జర్దోసి వర్క్ స్టైల్లో పర్ల్ వర్క్ ఇచ్చారు.
ఫ్లోర్ కాకపోతే ఇది మనకి వర్కేనండి, మనకి అటాచ్ చేశారేమో అనుకున్నాను, కాదండి, ఇది వర్కేనండి.
వర్కే
అంటే కొన్ని అటాచ్ చేసినవి కూడా వస్తున్నాయండి.
వర్క్ చేశారు. ఇప్పుడు బార్డర్స్ వస్తాయి. నేను నిన్న కూడా చేశాను అది వీడియో.
ఈ పర్ల్స్ కూడా అండి ఇట్లా కుట్టకుండా జస్ట్ ఇట్లా ఈ వర్క్ కూడా ఈ స్ప్రింగ్ ఉంది కదా, గమ్ అంటించేసి పెట్టేస్తున్నారండి.
గమ్ అంటించేసి పెట్టేస్తారు.
అట్లా కూడా వస్తున్నాయి.
కానీ ఇది హ్యాండ్ వర్క్ వచ్చింది, స్కాలప్ బార్డర్ వచ్చిందండి, హ్యాండ్ వర్క్ వచ్చింది.
అందుకని ఇదండి
బాగుంది శారీ, లైట్ కలర్.
మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి, సెల్ఫ్ ప్రింటెడ్తో స్మాల్ ఉందండి.
బ్లౌజ్ కూడా బాగుంది. హ్యాండ్కి వచ్చిందా బ్లౌజ్కి? ఓకే, బాగుంది, చాలా బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్కి హ్యాండ్ కూడా ఇచ్చారండి.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి మనకి 2950 క్వాలిటీ అండి.
2950లో బాగుందండి.
ఇది 2950 క్వాలిటీ.
ఫ్యాబ్రిక్ బాగుంది, వర్క్ కూడా బాగుంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
ఇది ఒక కలర్,
లైట్ కలర్సే, పేస్టల్ షేడ్స్ అన్నీ కూడా.
పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి.
కలర్స్ బాగున్నాయి. ఇందులో మొత్తం అంతా 5 కలర్స్ వచ్చాయి, 6 కలర్స్ వచ్చాయి.
6 కలర్స్ వచ్చినాయి అండి. 5 అండి, 5.
5 కలర్స్ చార్ట్ వచ్చిందండి, అన్నీ కూడా లైట్ కలర్స్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
చందులాగమ్మ కొంచెం.
నెక్స్ట్ శారీ
ఇది ప్లెయిన్ టిష్యూలో డిఫరెంట్ అండి ఇది.
బాగుంది,
చాలా చాలా బాగుంది. కానీ కలర్స్ 4 వచ్చినాయి కానీ 4 కూడా బాగున్నాయి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
క్లాత్ అంతా ప్లెయిన్ టిష్యూ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా
ఇప్పుడు నేను నీ దగ్గర టిష్యూ పట్టు తీసుకున్నాను కదా, సేమ్ అలా ఉంది కదా, బడ్జెట్ రేంజ్లో వచ్చిందండి.
అవునండి,
కాస్ట్లీలో మనం 13,000లో నేను అమెరికాలో ఉన్నప్పుడు లక్ష్మి పంపిస్తే నేను అప్లోడ్ చేశాను. నేను అక్కడి నుంచే కలర్ చెప్పేస్తాను. నేను వచ్చేటప్పటికి పాపం తను ఒక కలర్ పక్కన పెట్టేసింది ఆ అమ్మాయి. కట్టలేదు, ఇంకా కడతాను, కొంచెం ఎండలు తగ్గాక మంచి మంచి షూట్స్ కడదామని చెప్పి దాచి ఉంచాను. కానీ నిజం చెప్తే అది ఇది ఒకలానే ఉంది ఏ అలా, కానీ క్వాలిటీ కూడా మెత్తగా, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, బాగుంది.
కనిపిస్తుంది, అట్లనే కనిపిస్తున్నాయండి. ఇది కూడా క్వాలిటీ చాలా బాగా. బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చాడండి.
బ్లౌజ్ డిఫరెంట్ ఇచ్చారు.
ఈ బ్లౌజ్ మనం చాలా వాటికి వేసుకోవచ్చు. మెయిన్ అసలు నాకు బ్లౌజ్ చాలా నచ్చిందండి. వీటిల్లో మెయిన్ బ్లౌజ్ నచ్చింది.
ఎంతవరకు ఉందమ్మా ఈ శారీ?
ఒక్క నిమిషం అండి, ఇవి వచ్చేసి మనకి 3950 క్వాలిటీ అండి.
3950. బాగున్నాయి ఈ శారీస్.
ప్రతి దానికి కూడా బ్లౌజ్ డిఫరెంట్గా వస్తుందండి. ఇది జస్ట్ ఇదిగోనండి బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. ఓకే, బాగుంది.
ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. ఇది
ఇందులో కూడా లైట్ షేడ్స్ వస్తాయి.
మొత్తం 4 లైట్ షేడ్స్ వచ్చినాయండి ఇవి. ఇది ఒక కలర్,
వాటికి ఫ్లోరల్ ప్రింట్ తోటి దానికి పైన వర్క్ చేశారండి, చక్కగా థ్రెడ్ చేశారు, బాగుంది.
ఇట్లా బ్లౌజు ఎంత బాగున్నాయో అండి బ్లౌజ్ అయితే, చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే తీసుకోవచ్చు.
మొత్తం 4 కలర్స్ అండి ఇవి.
ప్యూర్ టిష్యూ పట్ల ఉంది.
3950 అండి. ప్యూర్ టిష్యూలోనే.
ఇది కూడా బాగుంది శారీ. ఇదేమొస్తుందమ్మా?
ఇది క్రేప్ బాందిని అండి, మట్కా క్రేప్ బాందిని.
క్రేప్.
ఇది క్లాత్ వచ్చేసి మనకి మట్కా క్రేప్ అండి. ఇవి అయితేనండి సెమీలు కూడా వచ్చేసిందండి, నేను ముందే చెప్పేస్తున్నాను.
ఓకే,
ఈ ఐటమ్ మన దగ్గరకు వచ్చి కూడా చాలా రోజులు అవుతుందండి. నేను మార్కెట్లో సెమీ కూడా చూశాను, అందుకే ముందే చెప్తున్నానండి మన వ్యూవర్స్కి కూడా నేను. ఇది మట్కా క్రేప్ బాందిని అండి. ఇది వచ్చేసి మనకి ఇట్లా ఇట్లా బాందిని పళ్ళు వస్తుందండి, చిన్న బాందిని పళ్ళు.
చాలా బాగుంది. బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి.
బాందిని బ్లౌజ్ ఇచ్చారు. నేను నిన్న బాందిని బ్లౌజ్ కోసమే మార్కెట్లో చూశానండి, వేరే బ్లౌజ్ షూటింగ్కి వెళ్ళినప్పుడు లేవన్నారు.
ఇట్లా ఇదిగోండి,
ఈ చీర కొనిస్తే బాందిని బ్లౌజ్ వచ్చేస్తుంది.
కలర్స్ కూడా బాగున్నాయి, తీసుకోండి. మీ ఫేవరెట్ ఎల్లో తీసుకోండి.
చాలా బాగుంది. ఎల్లోలు తీసుకుంటే ఇంట్లో వాళ్ళు కూడా గెంటేసేటట్టున్నారు. ఎల్లో కాకుండా ఇంకో కలర్ ట్రై చేద్దాం.
ఇదిగోండి, చాలా అంటే చాలా బాగున్నాయి అండి ఇవి.
ఎంతమ్మా ఇది?
ఇవి వచ్చేసి 5550 క్వాలిటీ అండి.
అచ్చా, బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇది వచ్చేసి ఇది మీ మార్కెట్లో 4 బిలోలో కూడా ఉన్నాయండి. నా దగ్గర అయితే లేవు, కాకపోతే నేను ముందే చెప్తున్నానండి, రేపటి రోజున మళ్ళీ మేడంకి క్వశ్చన్స్ వెళ్ళకూడదని నేను ముందే చెప్పెడుతున్నాను.
ఇవి 5550 ఉన్నాయండి. 10% డిస్కౌంట్ ఉంది, ప్లస్ మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది.
అవును,
కలర్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి కలర్స్.
ఇది ఒకటండి.
ఇది బాగుంది, బాగుంది. బాందిని బ్లౌజ్ వచ్చింది కాబట్టి చక్కగా మనం వేరే వేరే వాటికి ఇది బాగుందమ్మా, ఇది పక్కన పెట్టచ్చు, చాలా బాగుంది.
అవునండి, ఇదిగోనండి.
మొన్న ఎవరో కమెంట్లో కూడా అన్నారు మంచి చీరలు మంచి కలర్స్ మీరు తీసేసుకుంటున్నారండి అని.
ఇది ఉందిలేండి, ఇంకొక పీసు ఉంది.
ఇంకొకటి ఉందంట, అయితే నేను కొనుక్కుంటున్నాను, మీకు కావాలనుకుంటే మీరు చక్కగా తీసుకో.
ఇది సేమ్ ఇంకొకటి ఉందండి, మేడంకి ఇచ్చిన ఇది ఇంకొకటి ఉందండి.
అది
ఎల్లోలో అయితే ఒక 2-3 ఎక్స్ట్రా ఉన్నాయి, మిగతా అయితే సింగిల్ సింగిలే.
అయితే ప్రాబ్లం లేదు.
ఇది ఎక్స్ట్రా ఉందండి, మీరు తీసుకోండి.
ఎందుకైనా మంచిదని ఎల్లో వేసుంటావు. చాలా బాగుందండి. ఏం లేదు, కొన్ని కొన్ని కలర్స్ మంచిగా అనిపిస్తాయండి అంతే.
అది చాలా
అంతమించి నేను షూట్కి నేను కట్టాను అనుకో, మీకు ఎలా ఉందో తెలుస్తుంది. సో మీరు కూడా ఈజీగా బుక్ చేసుకోవచ్చు.
బాగుందండి, కలరు డిఫరెంట్ గా ఉందండి.
కలర్ కూడా బాగుంది, మంచి యాష్ కలర్కి మెజంతా పింక్ లా వచ్చింది.
ఇది మెజంతా పింక్ బార్డర్ ఇది.
నెక్స్ట్ సారీ.
ఇది మీరు కట్టుకున్న దాంట్లో బార్డర్ డిఫరెన్స్ అండి, అంతే.
అచ్చా, ఓ అవి పెట్టావా మళ్ళీ, బాగుంది, నిజంగా బాగున్నాయి.
ఇదిగోండి, ఇది స్కాలప్ లో వచ్చిందండి ఇది.
ఇవి మనకి ఏంటంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉండండి, హాయిగా ఉన్నాయి చక్కగా. నేను రాగానే అమెరికా నుంచి రాగానే లక్ష్మి గారి దగ్గర అమెరికాలో ఉన్నప్పుడు రామ్యాంగో తెప్పించుకున్నాను. రామ్యాంగో అనకూడదు, అది ఒక బ్రాండ్ నేమ్ ఇది.
అవును, బనారస్ ఏనండి ఇవి.
ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ ధూపియానా పట్టు శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ధూపియానా ఇవి.
అవును అవునండి, అవునండి.
ఇంకెందుకంటే మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్యూర్ కట్టే వాళ్ళకి వీటి గురించి అర్థమైపోతుంది అనుకోండి. నేను అక్కడ ఉన్నప్పుడే మంచి బార్డర్స్ రెండు తెప్పించుకున్నాను. తర్వాత తనకు చెప్పాను, ఇలా చిన్న బార్డర్లు ఏమైనా వచ్చినప్పుడు నువ్వు రెండు పక్కన పెట్టు, ఫంక్షన్స్ ఉన్నాయని. సో అందులో ఇప్పుడు మీకు నేను కట్టుకున్న దాంట్లో వేరే డిజైన్స్ వచ్చేసాయి, ఒకవేళ కావాలంటే తీసుకోవచ్చు.
ఇది మనకి పళ్ళు ఇదిగోండి, ఇది వచ్చేసి 7550 ఇదండి.
ఇప్పుడు ఎంత ఉన్నాయమ్మా ఇవి? అచ్చా, 7550.
ఇది 550.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, పట్టు బాగుంది, చాలా బాగుంది.
స్మూత్ ఉంటుందండి, చాలా స్మూత్ ఉంటుంది. బ్లౌజ్ ఇది ఇట్లా వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది.
మంచి కలర్. నేను గ్రీన్ తీసేసాక ఎంత మంచి కలర్స్ వచ్చాయో చూడండి.
ఇది ఒకటి,
పింక్ కూడా చాలా బాగుంది.
ఇది ఒక కలర్ కాంబినేషన్
అచ్చా, గ్రీన్ ఉందా? అయితే గ్రీన్ కావాలనుకునే వారికి గ్రీన్ ఉందండి.
సేమ్ అండి. ఇదిగోండి యాజ్ డిజైన్ మార్పు.
చాలా బాగుంది.
దీంట్లో మీనాకారి వర్క్ వచ్చిందండి.
అచ్చా,
దాంట్లో చిన్న ఫ్లవర్ లో మాత్రమే ఉంది.
ఫ్లవర్లోనే వచ్చింది, చిన్న బుట్టి మారింది తప్ప అలాగే ఉందండి.
ఇదేమో ఫోర్ టైప్స్ దగ్గర వచ్చిందండి ఇట్లా. అవునండి.
బాగున్నాయి కలర్స్, బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కట్టుకున్నాను కదా ఆ ఫీల్ తోటి చెప్తున్నాను, చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు. 10% దీని 5% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్.
ఈ కొంచెం కిందకి లాగమ్మా సరదా.
Next sari,
ఇది ప్యూర్ చందేరిలోనండి. ఇది ప్యూర్ చందేరి, కొంచెం డిఫరెంట్ ఐటమ్ అండి ఇది.
అచ్చా ప్యూర్ చందేరి వస్తుంది, కానీ బాగుంది, చాలా బాగుంది.
ప్యూర్ చందేరిలో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి.
ఓకే, మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చి చాలా బాగుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుందండి మొత్తం కూడా మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది బ్లౌజ్.
బాగుంది, చక్కగా
పళ్ళులో కూడా చిన్న మనకి బంచెస్ లాగా ఇస్తారండి.
బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇవి వచ్చేసి మనకి ఇవి 5550 అండి.
అచ్చా, బాగుంది.
ఇవి ప్యూర్ చందేరి అండి.
ఫ్యాబ్రిక్ ముట్టుకుంటే తెలుస్తుంది, ముట్టుకుంటే తెలుస్తుంది.
ఇది మనకి మహేశ్వరి చందేరి కాదు, ప్యూర్ చందేరి అండి. బ్లౌజ్ చాలా నచ్చిందండి నాకు, డిజైన్ కూడా చాలా నచ్చింది కలర్.
బ్లౌజు డిజైనర్ బ్లౌజ్లో వచ్చిందండి, ఎంబ్రాయిడరీ చేశారు. చీరలో చక్కగా ఏంటంటే కంప్లీట్ స్మూత్ ఉంది, లైట్ వెయిట్ శారీ కూడా.
అవునండి, ఇది బాగుంది కదండి కలర్, చాలా అంటే చాలా నచ్చిందండి కలర్.
ఈ బ్లూ కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది, బాగుందండి ఇది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఈ శారీస్ 5550.
550 అండి ఇవి.
ఇది బాగుంది. మీరు ఇందాక తీస్తున్నప్పుడే మీ వాళ్ళు అనుకున్నాను, ఎందుకంటే ఇంతకాలం మనం ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్లో కొంచెం జరీ బోర్డర్లు అలా కట్టి విసుగొచ్చింది, కానీ ఇప్పుడు చక్కగా ఫ్లోరల్లో ఎంత బాగుందో చూడండి.
<laughs> అవునండి,
ఒంటికి క్లాత్ బాగుంది, స్లిమ్గా కూడా కనబడతాం.
అసలు క్లాత్ అండి, నాకు అసలు క్లాత్ పిచ్చ పిచ్చగా నచ్చిందండి అసలుకి. ఇది క్లాత్, ఇది థ్రెడ్ జెరీ అండి.
చాలా బాగుంది, క్లాత్ బాగుంది.
మళ్ళీ జెరీ కూడా మనకి ఇట్లా గుచ్చుకొని థ్రెడ్ జెరీ అండి.
థ్రెడ్ వచ్చింది.
చాలా అంటే చాలా నచ్చింది
థ్రెడ్ జరీ వలన మనకి ఇంకా గుచ్చుకోదండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఆ పిల్లలు పెడుతున్నప్పుడే అనుకున్నాను ఏంటి ఈ చీర కొత్తగా కనబడుతుంది అని.
అసలుకి.
చాలా బాగుంది.
లైట్ వెయిట్ బనారస్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజులు అండి మనకు 2000 చీరల కాంచి 3000 చీరల కాంచి అంటిస్తున్నాడండి. కొంచెం అదొక్కటి గమనించుకోండి అండి మార్కెట్లో ఇది, ఎందుకంటే ఇదిగోండి ఏం లేదు, ఇది అటాచ్ చేస్తారు కదా, దీనికి ఏంటంటే మనకి ఇది ప్యూర్ వచ్చినా ఒక్కోసారి బ్లౌజులు ప్యూరే ఉంటుంది కానండి, 2000 చీరలకు కూడా ఇట్లాంటి బ్లౌజులు అంటిస్తున్నారు.
ఓ, దానివల్ల
ఏం లేదు అంటే చీరలో తీస్తేనేమో మనకి ఇట్లా అటాచ్ చేయడానికి ఉండదు, ఇవి చక్కగా ఒక దారం కుట్టేసేస్తున్నారండి.
ఉండదు.
<laughs>
<laughs> కానీ ఇది బాగుంది, నాకు ఇది బాగా నచ్చిందండి శారీ.
ఇది మనదేమో ప్యూర్ క్వాలిటీ అండి. ఇవి ఏంటంటే 2000 చిల్లర వాటికి కూడా బ్లౌజులు ఇట్లానే వస్తున్నాయి.
చాలా బాగుంది. వస్తున్నాయి. ఇంకా అది వదిలేయండి, కానీ మీరు ఫ్యాబ్రిక్ చూసుకోండి అంతే.
అసలు చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో అసలుకి.
బాగుంది, లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇంకా పేపర్ ఉంది ఇంకా మీకు దీంట్లో, అసలుకి ఎంత సాఫ్ట్ ఉందోనండి అసలుకి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అంటే కొంచెం ఒక రకమైన షైనింగ్ తోటి మన జర్నీస్కి బట్టి కట్టుకున్నా కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
అవునండి, సూపర్ ఉంటుందండి అసలుకి చాలా.
ఇది ఎంత ఉందమ్మా?
ఇది ఒక్క నిమిషం అండి, ఇది వచ్చేసి మనకి 5250 అండి. ఇది 5250 క్వాలిటీ ఇది.
550, 5250 రూపాయలండి. మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఈ కలర్ చాలా బాగుంది కదా, ఇంగ్లీష్ కలరు, ఆ డిజిటల్ ప్రింట్ పువ్వులు అయితే చాలా బాగున్నాయి.
ఇది కూడా
ఇంకా మళ్ళీ ఎల్లో తీసుకోకూడదు కానీ ఎంత బాగుందో అసలు ఎల్లో చీర.
ఇది ఇది <laughs> ఒక్కోటి ఒక్కో డిజైన్ ఉంటుంది.
మళ్ళీ నేను అందులో బ్లౌజ్ కూడా అక్కర్లేదమ్మా, అలాంటి బ్లౌజులు ఎన్నో ఉన్నాయి నా దగ్గర. ఒక బ్లౌజ్ వేసేసుకున్నా సరిపోతుంది కదా.
మీ దగ్గర ఈ కలర్స్ ఉన్నాయి కదా, ఈ కలర్స్ ఉన్నాయి బ్లౌజెస్.
అసలు ఎన్ని బ్లౌజులు ఉన్నాయో, కొత్త బ్లౌజులు కూడా వస్తున్నాయి ఇంకా నాకు.
<laughs> అవును, ఇది ఒకటి.
ఈ బ్లూ కూడా చాలా బాగుంది. ఇది బాగున్నాయండి, నాకు బాగా నచ్చాయి డిజిటల్ ప్రింట్ ఇవి.
మళ్ళీ మధ్యలో చిన్న యాంటిక్ వీవింగ్ బూటీ కూడా ఉందండి.
చాలా బాగుంది.
ఇది పర్పుల్.
ఇంక ఇది ఎవర్ గ్రీన్ అనుకోండి. ఇంకా కాకపోతే ఆ చీరలు కూడా చాలా ఉన్నాయి.
ఇది కాకపోతే దేని డిజైన్ దానికేనండి, ఏ డిజైన్ కూడా కలవదు మనకి.
అవును అవును, చాలా బాగున్నాయండి. చూస్తూ ఉండండి, ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా మనం చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ లక్ష్మి గారు,
ఇది టస్సర్ చందేరిలోనండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి టస్సర్ చందేరి.
మెత్తగా బాగుంది.
టస్సర్ చందేరికి అటు ఇటు చిన్న బోర్డర్, మధ్యలో అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే, డిజిటల్ ప్రింట్ తేలిగ్గా ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్
డిజిటల్ ప్రింట్ అవును కంప్లీట్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి.
అలా.
ఇది వచ్చేసి శారీ అంతా కూడా మనకి కంటిన్యూ ఉంటుందండి ఈ ఫ్లోరల్ ప్రింట్ అనేది.
ఓకే, బాగుంది సారీ. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇది వచ్చేసి మనకి 2950 అండి.
ఇవి టస్సర్ చందేరి వస్తాయండి. చిన్న బార్డర్, మంగళగిరి బార్డర్ వచ్చింది, మిడిల్ అంతా డిజిటల్ ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి మీకు డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్ వస్తుంది.
ఇది ఒక అమ్మ సరిగ్గా
కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చాయి ఇవి.
ఇది ఒక కలర్.
2950, 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా బాగుంది.
మొత్తం 5 కలర్స్ వచ్చినాయండి మొత్తం టోటల్.
5 కలర్స్ బాగున్నాయి, 5 కూడా చాలా బాగున్నాయి.
ఇది అమ్మ ఇది ప్లెయిన్ క్రష్ టిష్యూ కండి.
నెక్స్ట్ ప్రస్తుతం ఫ్యాషన్ ఇప్పుడు ఇది.
ఈ చిన్న లేస్ అండి, చిన్న లేస్,
చిన్న లేసు అందంగా కూడా ఇచ్చారే, కొంచెం పార్టీ వేర్ చేసేసారు దీన్ని.
పార్టీ వేర్ టైప్ అండి.
ఇంతకుముందు ప్లెయిన్ వచ్చాయి, దానికి ఇలా డిజైన్ చేసి పార్టీ వేర్ చేశారు.
అవునండి. మనకి బ్లౌజ్ కూడా ఇట్లా పట్టు బ్లౌజ్ వస్తుందండి.
అచ్చా, మనకి బెనారసి పట్టు బ్లౌజ్ స్టైల్ వచ్చింది, బాగుంది.
ఇదిగోండి పట్టు బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ ఇదే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి.
ఇదే బ్లౌజ్కి వెళ్తేనే అందం వస్తుంది.
దీనికి కూడా ఇచ్చాడండి లేసు. నేను ఇవ్వలేదేమో హ్యాండ్స్ కనుక్కున్నా ఇచ్చాడండి.
హ్యాండ్స్ కూడా ఇచ్చారు,
సేమ్ చాలండి, ఇంకేం అవసరం లేదు, మళ్ళీ హడావుడి అయిపోతుంది.
బాగుంది. అవును, చాలా సింపుల్గా చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి.
చాలు చక్కగా ఉంది.
లేదంటే మీ దగ్గర ఏదైనా ఫ్లోరల్ ప్రింట్ ఇలా మ్యాచింగ్ ఉంటే దానికి వెళ్ళిపోవచ్చు ఆ బ్లౌజ్ కూడా మానేసి. ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది అండి. ఇది వచ్చేసి మనకి 2750 అండి.
2750, 2750లో ఉన్నాయండి. ఇవి టిష్యూ శారీస్ వస్తాయి. ఆ ఎల్లో కూడా చాలా బాగుంది, బ్లూ కూడా చాలా బాగుంది. మొత్తం 4 రంగులు బాగున్నాయి.
నాలుగు కలర్స్ అండి, 4 కలర్స్.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది మంగళగిరి పట్టులోనండి.
ఇది మంగళగిరి. ఓకే, ఓ
కుట్టు బోర్డర్ అండి ఇది. అంటే తక్కువ రేట్లోనండి, మరీ 4, 5 అట్లా కాదు, ఇది తక్కువ బడ్జెట్లోనే మనకి.
అచ్చా,
ఇది వచ్చేసి మనకి 2950 అండి ఇది.
అలా వస్తుంది. ఓకే, చిన్న కంచి బోర్డర్ స్టైల్ కుట్టు బోర్డర్లా వచ్చిందండి.
2950 ఇది. అవునండి.
మనకి సీకో అనుకోండి ఒక రకంగా చెప్పాలంటే, సిల్క్ పోగు కాటన్ పోగు రెండు.
అదే పట్టు అవునండి.
పట్టుకోగల మిక్స్ అయింది, బాగుంది.
అవునండి. ఇదిగోనండి కాంట్రాస్ట్ అండి బ్లౌజ్.
ఇదే ప్యూర్కి వెళ్తే మనకు 5,000 పడుతుంది.
ఇది ఇది ఆ!
అలా కాకుండా సింపుల్గా ఇలా రఫ్ అండ్ టఫ్గా కట్టుకోవచ్చు.
అవునండి.
రిటర్న్ గిఫ్ట్స్కి కూడా చాలా బాగుంటుంది.
కలర్స్ చూపిస్తున్నాను.
మంచి కలర్స్ వచ్చాయి కదా ఇందులో,
ఆ! కలర్స్ కాంబినేషన్స్ బాగున్నాయండి.
చాలా బాగున్నాయి. వైట్ ఎంత బాగుందనండి, హాయిగా ఉంది. మళ్ళీ ఇప్పట్లో ఏ తిరుపతి ట్రిప్పులు లేవు, లేకపోతే ఆ చీర తీసేసుకునేదాన్ని.
<laughs>
ఇది కూడా బాగుంది. తిరుపతి వెళ్తే లక్ష్మి గారి దగ్గర నుంచి ఒక చీర వస్తుంది నాకు, ఫ్రీయేనండోయ్, కొనడం కాదు. <laughs> గుడి దగ్గరికి వెళ్తున్నారు కదా కట్టుకోండి అంటుంది అమ్మాయి.
<laughs>
ఫ్రీ ఇస్తే ఫ్రీ అని చెప్పేస్తానండి.
ఇదిగోనండి.
బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక స్టోర్ని మీరు విజిట్ చేస్తే కావాల్సినంత కలెక్షన్ కూడా ఉంటుందండి. అన్నీ ఆల్ వెరైటీస్ ఉంటాయి. నేను అన్ని వీడియోలు చేయలేం కాబట్టి అవకాశం ఉన్న వారు స్టోర్ని విజిట్ చేయండి. కానీ ప్రజెంట్ ఏమైపోయిందంటే లక్ష్మి, ప్రతి వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంతకుముందు మనం స్టార్ట్ చేసినప్పుడు మీ దగ్గర ఈ క్వాలిటీ ఉంటుంది, ఇంకోళ్ళ దగ్గర ఇంకో క్వాలిటీ ఉంటుంది అనేది తెలిసేది.
ఆ! అండి. అవును. అవునండి. అవును.
నేను కూడా చెక్ చేసుకుని అది ఎలా ఉందో చూసుకుని ఇప్పుడు రామాంగ వీడి దగ్గర కొనుక్కుని కట్టాను, బాగుంది అనుకున్నాకే నేను నెక్స్ట్ మళ్ళీ వీడియోలో పెట్టండి అనేదాన్ని. అలా ఒక డెడికేషన్గా చేసుకుంటూ వెళ్ళాం. ఒక రకంగా చెప్పాలంటే తీసుకునేవారు కూడా ఒక రూపాయి ఎక్కువ తక్కువ పక్కన పెట్టండి, మంచి చీర. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే చిన్న చిన్న వాళ్ళు కూడా ఇంకా అందరూ పెట్టేసేటప్పటికి ఎలా డిసైడ్ చేసుకోవాలనేది కూడా జనాల్లో కొంచెం ఇదనేది ఉంటుంది. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, నేను లాంగ్ చేసినా చేయకపోయినా మీరు మాత్రం ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్యూర్ పవర్ లూమ్ ఇలా అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈవిడ ఏదో ప్యూర్ చూపించింది అనుకోండి, అదే 2-3 రేట్స్లో కూడా వచ్చేస్తుంది. ఏదైనా ఒక చీర బెనారస్లో తయారవుతే దానికి ఇమిటేషన్ సూరత్లో తయారైపోతూ ఉంటాయటండి, రెడీగా ఉంటాయంట.
సూరత్ రెడీగా ఉంటదండి. <chuckles>
అంటే 1500, 2000 అలా.
అవునండి.
అందుచేత ఏ చీరైనా కొన్నప్పుడు 1కి 2 సార్లు, డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం తీసుకోండి. నేనైతే సాధ్యమైనంతలో మీకు మంచి వెరైటీ అందించడానికే ప్రయత్నం చేస్తాను. వీళ్ళ దగ్గర నుంచి అలా ప్రెషర్ కూడా తీసుకొస్తాను వీళ్ళని, మీరు అలా ఇస్తేనే నేను వస్తాను అన్నట్టుగా వీళ్ళు బెదిరిస్తూ కూడా ఉంటారు అప్పుడప్పుడు.
<chuckles>
వీళ్ళు అలా ఇస్తున్నారు అనుకోండి, ఎందుకంటే లాంగ్ జర్నీ కదా లక్ష్మి, ఇది ఇక్కడతో మనం అయిపోయేది కాదు.
అవును. అవునండి. అంతే, అంతే, అంతేనండి.
ఇప్పుడు నేనైనా కొనుక్కునేవారైనా ఏదో ఇవాళ ఈ ఒక్క వీడియోతోటే లక్ష్మి అయిపోయింది నాగశ్రీ అయిపోయిందని కాదు, మనం 2 years నుంచి కూడా లాంగ్ జర్నీ చేస్తున్నాం.
అవునండి. 2 ½ ఇయర్స్ దాటిందండి.
2.5 years దాటిపోయింది, 2.5 years దాటిపోయిందండి.
ఆ! 2 ½ ఇయర్స్ దాటిందండి. హ్మ్.
చూస్తూ చూస్తూ నా బీరువా నిండా చీరలే.
చూస్తూ చూస్తూ అండి అసలకి.
ఓ రోజు నేను నా చీరలు చేస్తానండి.
<laughs> హ్మ్.
ఆల్మోస్ట్ నేను ఏం చేస్తానంటే కొంచెం ఎవరికైనా అవసరం అనుకుంటే ఇచ్చేస్తూ ఉంటానండి చాలా వరకు శారీస్, ఎందుకంటే బోల్డ్ కొంటూ ఉంటాం కదా. ఇక ఇక్కడ లక్ష్మీస్ శారీస్కి వచ్చేటప్పటికి ఏంటంటే మీకు 500 నుంచి స్టార్ట్ అవుతాయి, 30,000 వరకు ఉంటాయి. ఇంకా పై రేంజ్ కూడా ఉంటాయి. కానీ మీకు ఏదైనా కావాలనుకున్నా మీరు లక్ష్మి గారితో మాట్లాడుకుని మీరు తీసుకోవచ్చు. నేను అన్ని వీడియోలు చేయలేను కాబట్టి ఇంకా ఏమైనా ఉన్నా లక్ష్మి గారిని అడిగి మీరు తెలుసుకుని చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్లోకి వెళ్ళిపోదాం.
ఆ!
ఇది యాజ్ యూజువల్ మన గీచా బనారస్ అండి.
ఇది బాగుంది. ఇది ఎప్పుడు వచ్చినా ఫ్యాబ్రిక్ ఇంకా అలా డిమాండ్ నడుస్తూనే ఉంది.
<chuckles> అవునండి. అవునండి. అవునండి.
లెహరియా డిజైన్ ఇచ్చి దానికి మీనాకారి వర్క్ ఇచ్చారు.
మీనాకారి వర్క్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి.
చాలా బాగుంది.
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఆల్ ఓవర్ వస్తుందండి బ్లౌజ్.
ఆల్ ఓవర్. ఈ చీరకి ఇదే స్పెషల్ కదా, ఆల్ ఓవర్.
అవునండి, బ్లౌజ్ అండి. బ్లౌజ్ చాలా ఇట్లా ఆల్ ఓవర్ వచ్చి చాలా బాగుంటుందండి.
బాగుంది.
ఇది మనకి క్లాత్. ఇది మనం చాలా టైమ్స్ ఈ క్లాత్లు మీ దగ్గర ఒక రెండో మూడో ఉండుంటాయండి.
అంతేలే, నా దగ్గరే నాకే ఉన్నాయి కదా, 3 ఉన్నాయి ఏకంగా నా దగ్గర ఈ చీరలు. కొని కూడా ఫస్ట్ వచ్చినప్పుడు తీసుకున్నానండి, ఫస్ట్ డిజైన్ లో.
అవును.
ఇప్పటికీ బాగున్నాయి లక్ష్మి, ఎంత ఐరన్ చేయించినా
అవునండి. అసలు ఇది క్లాత్ అండి కంటిన్యూ ఇదే మెయింటెనెన్స్ చేస్తే కనుక క్లాత్ ఎటువంటి మార్పు లేకుండా ఈ చీరలు మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా కంఫర్టబుల్ ఉంటాయండి.
కంఫర్ట్గా ఉంటుంది. అవును,
దీంట్లో సెమీకి వెళ్ళిపోతే మనం అంత చేయలేమండి దాన్ని మెయింటైన్.
గుచ్చుకుంటుంది. నేను ఒక చోట తీసుకుని సెమీలు గుచ్చుకుని కూడా బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి.
<chuckles> ఎందుకంటే అది మెయింటైన్ చేయటం కష్టం అండి.
ఇది కష్టం.
తీసుకునేటప్పుడు అండి, అంటే మరీ ఎక్కువ ఎక్కువ పెట్టమని కాదండి, కొంచెం చూసుకోండి ఎవరైనా మార్కెట్లో.
అది నేను చెప్పేది కూడా అదే. ఇప్పుడు ఇబ్బడి ముబ్బడిగా వస్తున్నాయి, ఎక్కడ ఎలా ఉంటుందో తెలీదు.
అదే అండి,
మీరు ఆన్లైన్లో బుక్ చేసుకునే ముందు 1కి 2 సార్లు అది ఎలా ఉంది ఏంటి. ఇప్పుడు నేనేంటంటే మీరు కొనేవారికి అమ్మేవారికి మధ్యలో ఉండి చూపించడం అనేది జరుగుతుంది
అదే. ఇదిగోండి, ఇది సెమీ.
సెమీలో. అదే ఈ లోపల కొంచెం, కానీ ఇది కూడా బాగుంది మీ దగ్గర క్వాలిటీ.
ఇది తక్కువ బడ్జెట్ అండి. ఆహా, మనం ఏంటంటే సెమీలో కూడా నేను లాస్ట్ టైం చెప్పాము చూడండి, అంటే క్వాలిటీ బాగుంటట్టే చూస్తానండి సెమీలో కూడా.
అవును, సెమీలో.
సెమీ అని మనం అట్లా పడితే ఇట్లా సూరత్వి ఇట్లా తెప్పిస్తే మనకు నడవదండి.
అవునవును, నడవదు.
ఏంటంటే ఇప్పుడు మీ ద్వారా వచ్చే కస్టమర్స్ అయినా మా ద్వారా ఎవరి ద్వారా అయినా వచ్చే కస్టమర్స్ ఒక్కసారి వస్తే రెండోసారి రిపీటెడ్గా వచ్చేటట్టు చూడాలండి.
అవును, మళ్ళీ మళ్ళీ రావాలండి, అంతే తప్ప ఏదో ఇచ్చేసాం ఈసారికి అమ్మేసుకున్నాం అంటే కుదరదు కదా.
మనం ఇప్పుడు స్టోర్కి వచ్చేవాళ్ళు ఇప్పుడు ఇది ఒక్క రోజుతో అయిపోయేది కాదండి. మీ జర్నీ మా జర్నీ ఒక్క రోజుతో అయిపోయేది కాదు ఇది.
కాదు, అంతే అయ్యేది కాదు. సో నేను కూడా ఏంటంటే నేను కట్టుకుంటాను, కొంటాను కాబట్టి నేను సాధ్యమైనంతలో మంచి క్వాలిటీ కోసమే చూస్తానండి. ఇక లక్ష్మీ శారీస్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అలాగే వాళ్ళ లొకేషన్ అన్నీ కూడా నేను వీడియోలో ఇస్తాను, అదే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు చక్కగా డైరెక్ట్గా ఇంటికి వచ్చి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో అన్నీ కూడా బాగున్నాయండి. మీకు అంటే అన్ని రకాల బడ్జెట్లు పెట్టాం కాబట్టి ఎవరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్కి మీరు వెళ్ళిపోవచ్చు.
అంతే. అవునండి.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అవునండి.
అలాగే మీరు వచ్చిన వాళ్ళందరి చేత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించకపోతే ఈసారి అదే మాట్లాడదలుచుకున్నానండి అందరితోటి.
అయ్యో తప్పకుండా.
నేను మనకు ఉన్న సబ్స్క్రైబర్ నాకు తెలిసి 3 లక్షల పైనే ఉంటారు. ఎందుకంటే నేను ఏ స్టోర్కి వెళ్ళినా మీ సబ్స్క్రైబర్ ఇప్పుడే వచ్చి వెళ్ళారు కొన్నారని వీరందరూ ఎంతో హ్యాపీగా చెప్తూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అటువంటిప్పుడు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు? ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ వలన నాకు ఏమీ కలిసి రాదు, దానివల్ల యూజ్ ఏమీ లేదు.
హ్మ్.
కానీ కొంతమంది కొన్ని కొన్ని ఛానల్స్ ఉండేటప్పటికి ఏమవుతుందంటే మాకు 6 లక్షలు ఉన్నారు, మాకు 5 లక్షలు ఉన్నారు, మాకు 10 లక్షలు ఉన్నారు అని అంటారు. అంటే అదేదో వాళ్ళ తోపని అతని తోపు కాదని ఏమీ లేదు. ఆ జనాన్ని తృప్తిపరచడం కోసం మన సంఖ్యను పెంచుకోవాలని అంతే.
అంతే.
లేకపోతే నాకు మీ బలం చాలండి, మీరందరూ ఇచ్చే ప్రేమాభిమానాలు చాలు నాకు. ఎందుకంటారు ఆ సబ్స్క్రైబర్లు నాకు నాలుగు గీసుకోవడం కూడా పనికిరావు.
<chuckles>
అంటే దానివల్ల మనకేం యూజ్ లేదండి.
హ్మ్.
ఆ సంఖ్య కనబడితే ఇప్పుడు ఏమైపోతుందంటే వేరే వేరే యూట్యూబర్స్ నుంచి అలా ఎక్కువ ఉండేటప్పటికి వాళ్ళు ఏదో గ్రేట్, మనం ఏదో గ్రేట్ కాదన్నట్టు ఉంటుంది. కానీ నా వర్క్ విషయానికి వస్తే లక్ష్మి గారు, నేను ప్రౌడ్గానే ఫీల్ అవుతాను.
అవును. అవునండి. అవునండి.
ఎందుకు అనంటే డివోషనల్ కంటెంటే కానివ్వండి, ఒక శారీస్ గురించి కానివ్వండి, ఒక ప్రమోషన్ చేస్తున్నానంటే ఏ చీర ఎలా తయారవుతుందో అక్కడికి వెళ్ళి చూసిన తర్వాతే నేను అందించడం అనేది జరిగిందండి.
అవును. కనుక్కొని చేస్తున్నారు.
ఏదో అవలేలగా చూసేసాం ఇచ్చేసామని కాదు, ముట్టుకొని కూడా నన్ను సఖీ సురేష్ చాలా మెచ్చుకుంటూ ఉంటాడు. అబ్బాయి ఇక్కడ చెప్పచ్చో చెప్పకూడదు కానీ మీకు తెలిసిపోయింది మేడం, ప్యూర్ ఎలా ఉంటుందో మీకు అర్థమైపోయింది.
హ్మ్. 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 ఆ!
ఆ తర్వాత సెమీ ఉంటుందో, ఆ సెమీ కంటే కింద సెమీ ఎలా ఉంటుందో కూడా మీకు తెలిసిపోయింది.
<chuckles>
ఇప్పుడు ఫర్ సపోజ్ మామూలు సిల్క్ కోటా శారీస్ మార్కెట్లోకి వచ్చేసాయి. సిల్క్ కోటాలో 3 వెరైటీస్ నడుస్తున్నాయండి. ప్యూర్ నడుస్తుంది, ప్రీమియం నడుస్తుంది, ఇంకా కింద క్వాలిటీ నడుస్తుంది. ఆ ఫ్యాబ్రిక్ని బట్టి మనం చెప్పేసేయచ్చు. కాకపోతే నేను అక్కడ రేట్ చూసుకుంటాను, రీజనబుల్గా ఉందనుకోండి ఇంకా మనం దాని గురించి ఏం మాట్లాడక్కర్లేదు. ఆ మామూలు క్వాలిటీలో ఉన్నదే కొంచెం రేట్ ఎక్కువ చెప్తే మాత్రం నేను ఒక్కోసారి చెప్పేస్తానండి, ఇది బాగాలేదు వద్దండి, మీరు ఇంకొకటి పెట్టుకోండి అని చెప్తాను. ఇలా శారీస్కి సంబంధించి చాలా ఉంటాయండి. సో మీరు నేను సాధ్యమైనంతలో బెస్ట్ క్వాలిటీ బెస్ట్ స్టోర్స్ని నేను పరిచయం చేస్తున్నాను. మీరు కూడా ఇంకెక్కడైనా ఎవరి ద్వారా వేరే వేరే చోట ఎక్కడైనా కొన్నా కూడా ఒకసారి ఫ్యాబ్రిక్ చూసుకోండి, రేటు కరెక్ట్గా తెలుసుకోండి, దాన్ని బట్టి కొనుక్కోండి. ఎవరికి డబ్బులు ఊరికే రావు అంతే.
అంతే. అంతేనండి.
Thank you so much అండి.